పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. సకలం శ్రీ లలితాదేవి చరణారవిందార్పణమస్తు. హరి ఓం. రూప ఓంకార రూప శ్రీ ధర్మశాస్తాయ నమో నమః. ప్రథమ సోపానమధిష్టాన చండికాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం ద్వితీయ సోపానమధిష్టాన పరమశివపుత్ర శ్రీ ధర్మశాస్తాయ నమో నమః. ద్వితీయ సోపానమధిష్టాన అన్నపూర్ణాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం తృతీయ సోపానమధిష్టాన బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తి స్వరూప శ్రీ ధర్మశాస్తాయ నమో నమః. తృతీయ సోపానమధిష్టాన భద్రకాళీం ఆవాహయామి స్థాపయామి పూజయామి. చతుర్థ సోపానమధిష్టాన ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణవేద చతుర్వేద పారంగతాయ నమః. సర్వశాస్త్ర పారంగతాయ నమః. చతుర్ముఖ బ్రహ్మస్వరూప ధర్మశాస్తాయ నమో నమః. చతుర్థ సోపానమధిష్టాన కరిం కాళికాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం పంచమ సోపానమధిష్టాన సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానముఖ పంచముఖ పరబ్రహ్మస్వరూప పృథివ్యాపస్తేజో వాయుర్ ఆకాశ స్వరూప పంచభూతాత్మక స్వరూప పంచగిరి నివాసాయ నమః. పంచమ సోపానమధిష్టాన భైరవీం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం షష్టమ సోపానమధిష్టాన షణ్ముఖ స్వరూప శ్రీ ధర్మశాస్తాయ నమో నమః. షష్టమ సోపానమధిష్టాన సుబ్రహ్మణ్యేశ్వరం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం సప్తమ సోపానమధిష్టాన కశ్యపోత్రి భరద్వాజ విశ్వామిత్రాద గౌతమ వశిష్ఠ జామదగ్నిశ్చ సప్తైతే ఋషయస్తదా ఇది సప్తమ సోపానమధిష్టాన సప్త ఋషి స్వరూప ధర్మశాస్తాయ నమో నమః. సప్తమ సోపానమధిష్టాన గంధర్వదేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం అష్టమ సోపానమధిష్టాన అష్టదిక్పాలక స్వరూప శ్రీ ధర్మశాస్తాయ నమో నమః. అష్టమ సోపానమధిష్టాన కార్తవీర్యార్జునం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం నవమ సోపానమధిష్టాన ఆదిత్యాది నవగ్రహ స్వరూప శ్రీ ధర్మశాస్తాయ నమో నమః. ఇది నవమ సోపానమధిష్టాన కృష్ణాభమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం దశమ సోపానమధిష్టాన మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ రామ కృష్ణ బుద్ధ కల్కి దశావతార స్వరూప శ్రీ విష్ణుపుత్రాయ నమో నమః.
దశమ సోపానమధిష్టాన శృతిభేదకం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఏకాదశ సోపానమధిష్టాన ఏకాదశ రుద్రస్వరూప ధర్మశాస్తాయ నమో నమః. ఏకాదశ సోపానమధిష్టాన హిడుంబ ఆవాహయామి స్థాపయామి పూజయామి. ద్వాదశ సోపానమధిష్టాన ద్వాదశ ఆదిత్యాది స్వరూప శ్రీ ధర్మశాస్తాయ నమో నమః. ద్వాదశ సోపానమధిష్టాన భేతాళం ఆవాహయామి స్థాపయామి పూజయామి. త్రయోదశ సోపానమధిష్టాన త్రయోదశ మధ్యస్వరూప ధర్మశాస్తాయ నమో నమః. త్రయోదశ సోపానమధిష్టాన హరిప్రియాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం చతుర్దశ సోపానమధిష్టాన అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళలోక భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనోలోక తపోలోక సత్యలోకస్య చతుర్దశ భువనాధీశాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ అండ పిండ బ్రహ్మాండాది సృష్టి స్థితి లయకార స్వరూపాయ ఇది ధర్మశాస్తాయ నమో నమః. ఇది రేణుకాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం సప్తాదశ సోపానమధిష్టాన మోహినీపుత్ర ధర్మశాస్తాయ నమః. జగన్మోహనాకారాయ నమః. ముగ్ధ మనోహర రూప సౌందర్య శోభితాయ నమో నమః. సప్తాదశ సోపానమధిష్టాన స్వప్నవారాహీం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం అష్టాదశ సోపానమధిష్టాన స్వర్ణమణిమయ రత్న ఖచితాలంకృత స్వర్ణ సింహాసనాధిష్ఠితస్య శబరీశైల నివాసస్య శబరీమోక్ష ప్రదాయకస్య పందళరాజపుత్రస్య సుఖాసనస్య చిన్ముద్రధార్యస్య యోగపట్టధరస్య జటాధరస్య భూతనాయకస్య భూతసైనికస్య భూతగణసేవితస్య పూర్ణ పుష్కల ప్రభ సచ్చక సమేత మహాశాస్తా స్వరూపస్య ధర్మశాస్తారూపస్య పరశురామ స్థాపిత పీఠరూపస్య శ్రీచక్ర యోగ పీఠస్థితి నివాసస్య ఇది అష్టాదశ పరమపద తాంత్రిక దేవత సోపాన దేవత అధిరోహస్య అష్టాదశ ఇది సహ్యాద్రి పర్వత శ్రేణి అధిరోహస్య నీలమల నివాసస్య శ్రీ ధర్మశాస్తాయ నమో నమః. అష్టాదశ సోపానమధిష్టాన ప్రత్యంగిరాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం తదంగ ఆచమ్య పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ ధర్మశాస్త్ర దేవతా ప్రీత్యర్థం ఇది శబరిగిరి ధర్మశాస్త్ర దేవాలయ మండల పూజా మహోత్సవాంగత్వేన చతుర్దశ దివసే సాయంకాల సంధ్యా పూజా సమయే శ్రీ ధర్మశాస్త్ర దేవతా షోడశోపచార పూర్వక స్తోత్ర శతనామ పూజా కరిష్యే ఇది ధ్యానం. ఆస్యామ కోమల విశాలతనం విచిత్రవాసోవసాన మరుణోత్పలవామహస్తం ఉత్తుంగరత్నమకుటం కుటిలాగ్రకేశం శాస్తారమిష్టవరదం శరణం ప్రపద్యే. శ్రీ ధర్మశాస్తాయ నమో నమః. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతంగ గమనం పుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్ కులేశ్వరం దేవం అస్మత్ శత్రు వినాశనం అస్మత్ ఇష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండ్యేశ వంశతిలకం భూతళీకేళి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. భూతనాద సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః. ఇది శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీమద్ గోవింద భగవత్పాద పూజ్య శిష్యస్య శ్రీమద్ జగద్గురు ఆదిశంకర భగవత్పాదాచార్య విరచిత శాస్తా పంచరత్న స్తోత్ర పూర్వక ధ్యాయామి. గంగిరెడ్డి గారు మీరు అటు వెళ్ళాలి, అమ్మ మీరు ఈ పక్క రండి. ధ్యాయామి. అక్షతలు వేయండి స్వామి మీద. అమ్మ అమృత ఈ పక్క రావాలి తల్లి, చంద్రసేన అటు వెళ్ళాలండి, ఇద్దరు వేయండి. అర్పయామి ఆవాహయామి. స్వామిని తాకి ఉంచండి. అసునీతే పునరస్మాసు చక్షుః ప్రణవతే మృణయా ఆనస్వస్తి అమృతమై ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే. సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్ని పుత్ర సపరివార సమేతం ప్రతిమేస్మిన్ బింబేస్మిన్ పూజయామి. ఆవాహితో భవ ఇది సుఖాసనమూర్తయే నమః. తురగవాహనాయ నమో నమః. వాజివాహనాయ నమో నమః. సుఖాసనమూర్తయే నమః. ఆసనం సమర్పయామి. నవరత్న ఖచిత్ ఇది యోగపట్టధరాయ నమో నమః. పాదయోః పాద్యం, పాదాల మీద పాదయోపాద్యం సమర్పయామి. చిన్ముద్ర చాపహస్తాయ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. రెండు చేతులు ఇంకో చేయండి, ఇంకో చేయి మీద చల్లాలి. దండ వేసుకున్నాడు ఆయన. రైట్. ముఖే ఇది కస్తూరి తిలకాంచితాను జటాధరాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. పంపా నదీ తీరవాసాయ నమః. శుద్ధోదక స్నానం ఆపోహిష్టామయో భవః దానవూర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వస్య వతమో రసః తస్య భాజయతే హనః ఉషతీరవమాతరః తస్మా ఆరంగమామవః యస్య క్షయాయ జన్మదః ఆపో జనయవాజస్య సంగధే క్షీరేణ ఆస్నపయామి. పుష్పం పట్టుకుని నేను చెప్పినప్పుడు చల్లండి పంచామృతం. ఆప్యాయస్వ సమేతుదే విశ్వతః సోమ వృష్ణియం భవావాజస్య సంగధే క్షీరేణ సురభినో ముఖాగ్రప్రణ ఆయోగం సీతారిషతు దధ్నాష్టమయామి. శుక్రమసీ జ్యోతిరసీ తేజోసి దేవోవస్సవిదోత్పున త్వచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మద్విర్గావో భవంతు నః. మధుష్టపయామి. స్వాదుపవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సోవే ఏతు నామ్నే స్వాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతేర్మధుమాగమదాభ్యః శర్కరయా స్నపయామి. యా ఫలనీర్యా అఫలా అపుష్ప యాస్య పుష్పణీ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచత్వగంహసః ఫలం మనో రథఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివమే స్యాత్ తతశాంతిం ప్రయచ్చ మే ఫలదాన కల్పోక్త సకల ఫలవ స్నానం సమర్పయామి. ఆ పాత్ర పక్కన పెట్టేయండి, ఆ పక్కన పైన పెట్టుకోండి, అక్షతలు తీసుకోండి. అభివస్త్రా సువసనాన్యరషా విధేన సుతగా పూయమానః అభిచంద్ర భర్తమేనో హిరణ్యాభ్యశ్వాన్ రదినో దేవసోమః కాలవస్త్రధరాయ నమః. నీలవస్త్రధరాయ నమో నమః. వస్త్రయుగ్మార్థాం అక్షతాన్ సమర్పయామి. స్వామి కట్టిన వస్త్రాన్ని తగలండి, వస్త్రాన్ని ముట్టుకోండి.
వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం. చాలండి, పుష్పం తీసుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యసాయం పురస్తాతు ఆయుష్మక్రియం ప్రథమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. నైష్టిక బ్రహ్మచారిణే నమో నమః. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. గంధద్వారాందురాధర్షాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానా. అష్టోత్తరం చెప్తుంటాను, పుష్పాలు వేస్తూ ఉండాలి. రైట్, పళ్ళని దగ్గర పెట్టుకోండి. ఓం మహాశాస్తే నమః, విశ్వశాస్తే నమః, లోకశాస్తే నమః, మహాబలాయ నమః, ధర్మశాస్తే నమః, వేదశాస్తే నమః, కాలశాస్తే నమః, మహాతేజసే నమః, గజాధిపాయ నమః, అంగపతయే నమః, వ్యాఘ్రపతయే నమః, మహాద్యుతయే నమః, గణాధ్యక్షాయ నమః, అగ్రగణ్యాయ నమః, మహాగుణగణాయ నమః, ఋగ్వేద రూపాయ నమః, నక్షత్రాయ నమః, చంద్రరూపాయ నమః, వాలాహకాయ నమః, దూర్వాశ్యామాయ నమః, మహారూపాయ నమః, క్రూరదృష్టయే నమః, అనామయాయ నమః, త్రినేత్రాయ నమః, ఉత్పలాకారాయ నమః, కాలాంతకాయ నమః, నరాధి.